సాహిత్యము సమాజానికి ఉపయోగపడేలా ఉండాలని తెలుగు సాహితీ వ్యవస్థాపకురాలు శ్రీమతి శాంతికృష్ణ అన్నారు. ఆదివారం పొగతోట శంకర మఠంలో జరిగిన నెల్లూరు జిల్లా రచయితల సంఘం ఆధ్వర్యంలో సందడి అరుణ రాసిన ఆత్మీయ బంధాలు కదా సంపుటి పరిచయ సభ కార్యక్రమంలో ఆమె ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ కథలు, నవలలు రావడం తగ్గిపోయాయని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. వారి పత్రికలు, దినపత్రికల్లో కూడా కథలు ప్రచురించడం లేదని ఆమె అన్నారు. గతంలో అన్ని పత్రికలు కథలను పోటీపడి నిర్వహించేవని, ప్రస్తుత పరిస్థితుల్లో ఆ విధంగా లేవన్నారు. టీవీ ఛానల్ దాటికి సాహిత్యం కొంత వెనక్కుపోయిందన్నారు. అయినా మంచి సాహిత్యానికి నేటికీ ఆదరించేవారు ఉన్నారని ఆమె పేర్కొన్నారు. అరుణ సందడి రాసిన పుస్తకంలో సామాజిక స్పృహ ఉందని ఆమె అభినందించారు. ఆత్మీయ బంధాలు నాటి సమాజంలో జరుగుతున్న పరిస్థితులను అడ్డం పడుతున్నాయని ఆమె అన్నారు. ఈ పుస్తకాన్ని అందరూ తప్పకుండా చదవాలని ఆమె కోరారు. ఈ సందర్భంగా రచయిత్రి అరుణా సందడిని అభినందించి సత్కరించారు. ఈ సమావేశానికి నెల్లూరు జిల్లా రచయితల సంఘం అధ్యక్షుడు జయప్రకాష్ అధ్యక్షత వహించారు. ఈ కార్యక్రమంలో గంగిశెట్టి శివకుమార్, ఎస్డి నజ్మా తన్నీరు, శశికళ అవ్వారు, శ్రీధర్ బాబు, ఏ భారతి, జంజం కోదాడ రామయ్య, జి విశ్వేశ్వర ప్రసాద్, మోహన్ రాజు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు అరుణా సందడి గారు రాసిన ఆత్మీయ బంధాలనే పుస్తక పరిచయ కార్యక్రమాన్ని నెల్లూరు జిల్లా రచయితల సంఘం నిర్వహిస్తుంది. గతంలో వారపత్రికలు, దినపత్రికలు, నెలసరి పత్రికలు అన్నీ కూడా పోటీలు నిర్వహించి అత్యున్నత బహుమతులు, నగదు బహుమతులు కూడా కథలకు అందజేసేవారు, కవితలకు అందజేసేవారు. కానీ ప్రస్తుత పరిస్థితుల సాహిత్యానికి పూర్తిగా ఏ పత్రిక కూడా వాటి ప్రాధాన్యత ఇవ్వడం లేదు. ఆంధ్రజ్యోతి లాంటి పత్రికలు కూడా వారం వారం సాహిత్యం గురించి రాసేటివి. కాలక్రమేణా ఎలక్ట్రానిక్ మీడియా ప్రపంచం రావడంతో సాహిత్యము అడుగంటిపోతుంది. కానీ ఇప్పటికి కూడా నేను కూడా చాలా మీటింగ్లో చెప్పాను, ఒక పాప పేరు మర్చిపోయా, విజయవాడలో Womens in the life of the today అనేది రాసింది ఒక బుక్, ఇంగ్లీష్లో రాసింది. ఆ పాప చార్టర్డ్ అకౌంటెంట్ సెకండ్ ఇయర్ చదువుతుంది. ఇక్కిం భాగం వాళ్ళ పుస్తకాన్ని ముద్రించారు, అమ్మారు. 5 లక్షల కాపీల పుస్తకం అమ్ముడు పోయింది. అంటే మంచి సాహిత్యానికి ఇంకా గుర్తింపు ఉంది, కానీ అలాంటి సాహిత్యం రావాలి. సరే, సాహిత్యము డబ్బులు పెట్టి పుస్తకాలు చదివే విపుల చతుర లాంటి పుస్తకాలు కూడా రామోజీరావు గారు ఎంతో తెలుగు సాహిత్యానికి సేవ చేయాలనే ఉద్దేశంతో అలాంటి అతి తక్కువ ధరకు కూడా సాహిత్యానికి సంబంధించిన పుస్తకాలు అందించిండు. తర్వాత తెలుగు వెలుగు లాంటి బుక్స్ కూడా వచ్చినాయి. రాను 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 అన్నీ మూలపడిపోయినాయి. ఈరోజు బహుశా స్వాతి ఏమైనా వస్తుందో తెలియదు, కానీ ఎక్కడ కూడా ఏ పత్రిక కూడా రావడం లేదు. దానికి కారణం ఏంటంటే యువతల చదువు మీద ఆసక్తి తగ్గిపోయింది, సాహిత్యం మీద ఆసక్తి తగ్గిపోయింది. క్రికెట్ మీద, సినిమాల మీద, క్రికెట్ మీద, సినిమాల మీద ఉన్న ఆసక్తి సాహిత్యం మీద తగ్గిపోయింది. దానికి రెండు కారణాలు. ఒకటి తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, పోటీ ప్రపంచం. ఈ 100 మార్కులు ఉంటే తల్లిదండ్రులకి ఏంటంటే 110 మార్కులు తెచ్చుకోవాలన్న ఆలోచన. అయితే రకరకాల కారణాల వల్ల సాహిత్యం మీద తగ్గిపోయింది. గురజాడ అప్పారావు గారు కావచ్చు, కందుకూరి వీరేశలింగం పంతులు గారు కావచ్చు, శ్రీశ్రీ కావచ్చు, వాళ్ళకి ఏ అవార్డులు రివార్డులు రాలే. ప్రజలు ఇచ్చిన అవార్డులే, ప్రజలు ఇచ్చినటువంటి గుర్తింపే నేటికి. ఈ రోజున మనం చూసాను సైరా నరసింహారెడ్డి గారి గురించి రాస్తున్న గీతాలు ఎవరు రాసిరో తెలియదు, ఎప్పుడు రాసిరో తెలియదు. ఈరోజు ప్రజల గుండెల్లో వాడుతున్నాయి. కాబట్టి అటువంటి రచనలు, అటువంటి సాహిత్యానికి ఇంకా విలువ ఉంటుంది. అయితే ఈసారి ప్రచారంలో కొంత ఒక రకంగా మేలు జరిగింది, ఒక రోజు నష్టం జరిగింది. ఈరోజు వాట్సాప్లు రావటము, ఇంకా ఇన్స్టాగ్రామ్ రావటం, దీనివల్ల కూడా సాహిత్యాన్ని ప్రచారం చేసుకునే అవసరం ఉంది. ఎవరికి వాళ్ళు వెబ్సైట్లు కూడా ఓపెన్ చేసుకుంటున్నారు. మంచి సాహిత్యానికి గుర్తింపు ఉంటుంది, కానీ అలాంటి సాహిత్యం రావాలి. కానీ సాహిత్యం అనేది సమాజం కోసం ఉండాలి, ఉద్యమాల కోసం ఉండాలి, ప్రగతి కోసం ఉండాలి. సాహిత్యం ఎప్పుడు కూడా వ్యక్తి కోసము, స్వలాభం కోసం సాహిత్యం ఉండరాదు. ఇప్పుడు మన నిన్న నేను గురజాడ అప్పారావు గారి జయంతికి వెళితే చాలా చక్కటి గురజాడ అప్పారావుకు శ్రీశ్రీకి ఉన్న సంబంధాలని చాలా చక్కగా వివరించారు వీర బాలసుబ్రహ్మణ్యం గారు, భూమన్ గారు, వీళ్ళందరూ కూడా. అంటే ఎప్పుడో ఊహించుకున్న 140 సంవత్సరాల క్రితం ఆ మహానుభావుడు చెప్పింది ఈరోజు జరుగుతుంది. అతను సాహితీవేత్తే కాదు, సంస్కారవేత్త, సాహిత్యవేత్త, ఒక రకంగా శాస్త్రవేత్త. తర్వాత మతము మాసిపోవును, జ్ఞానము నిలిచిపోవును అని చెప్పిండు. అంటే ముందే జరగబోయేది ఏం చెప్పిండు. ఈరోజు చాలా దేశాలలో కూడా మత సంస్థలు మూతపడుతుంది, కొన్ని దేశాలలో పెరిగిపోయినాయి, ఇండియా, పాకిస్తాన్ లాంటి దేశాల్లో. కానీ సాహిత్యాన్ని ఎప్పుడు ఆదరణ ఉంటే చందమామ బాలమిత్రలు పోయినాయి, పిల్లలకు నైతిక విలువలు పోయినాయి, యువ లాంటి పేపర్లు పోయినాయి, జ్యోతి లాంటి పేపర్లు పోయినాయి. కాబట్టి ఒక మంచి రోజు రావాలి. అందుకు ఇప్పుడు అరుణా సందడిని ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. అమ్మాయి రాసినటువంటి ఆత్మీయ బంధాల పుస్తకం చదివితే మానవ సంబంధాలు ఏ విధంగా ఉన్నాయి, ఏ విధంగా దిగజారుతున్నాయి, ఏ విధంగా తిరుగుబాటు చేస్తున్నాయి, అవి ఎంతవరకు అవసరమని కూడా సబీరంగంగా వివరించారు. అమ్మాయిని అభినందిస్తూ ఆమె రాసిన ప్రతి పుస్తకాల్లో కూడా ఏదో ఒకటి ఉంటుంది. మానవ సంబంధాలన్నీ ఈరోజు ఆర్థిక సంబంధాలుగా మారిపోతున్న ఈ రోజుల్లో సమాజానికి ఇలాంటి పుస్తకాలు అవసరం.
నా పేరు అరుణా సందడి. ఆత్మీయ బంధాలు అనేది నేను రచించిన కదా సంపుటి. దీనిలో 25 కథలు నేను రచించాను. దీనికంటే ముందు చిగురించిన చిరునవ్వు వచ్చింది, అది కూడా 25 కథలతో వచ్చింది. అయితే ఇవన్నీ కూడా నేటి సమాజంలో జరుగుతున్నటువంటి మన ఇంటి పక్కన, మన ఇంటి ముందు, మన ఇంటి వెనక, మన జీవితంలో జరిగిన ప్రతి ఒక్క సంఘటనను తీసుకొని వాటిని నేను అన్వయించుకుంటూ రాశాను. ఈ కథల పుస్తకము అందరి మధ్యకు వెళ్ళాలి, నిజంగా స్టూడెంట్స్ మధ్యకి వెళ్తే ఇంకా మంచిది. ఎందుకంటే ఇది వాళ్ళ యొక్క ఇప్పుడు జరుగుతున్న సమాజంలో జరుగుతున్న ప్రతి ఒక్క విషయాన్ని ఎత్తి చూపడం జరిగింది. కాబట్టి ఇటువంటి ఈ ఆత్మీయ బంధాలు అనేది ఈరోజు పరిచయ కార్యక్రమం కావడం నాకు సంతోషంగా ఉంది. నెల్లూరు రచయితల సంఘం తరపున ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన జయప్రకాష్ సార్ అధ్యక్షులు గారికి మరియు కార్యదర్శి గారైనటువంటి అన్నపూర్ణ మేడం గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మరియు మా కార్యవర్గ సభ్యులందరూ కలిసి దీనికి పాటుపడడం వలన ఈ పుస్తకము మరింత ముందుకు వెళ్తుందని ఆశిస్తూ అందరికీ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.